పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వాక్యం. యోహాను సువార్త.
ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు, లోకమును ఒప్పుకొని చేయును.
ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను. ఇక్కడ మీరు గమనించండి. ఈరోజు మనం పరిశుద్ధాత్మ గుణములు, పరిశుద్ధాత్మ యొక్క లక్షణముల గురించి మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ యొక్క గుణం, పరిశుద్ధాత్మ యొక్క లక్షణాలు, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలో పనిచేస్తున్నాడు అంటే ఆ యొక్క విధానం ఎలా ఉంటుందో మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. ఆ విషయాన్ని యోహాను భక్తుడు రాస్తూ అంటున్నాడు, పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తే జరిగే విధానం ఏంటో అన్న విషయాన్ని యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వాక్యం మీరు చూశారు. మరొకసారి గట్టిగా చదువుతారండి.
ఆయన వచ్చి పాపమును గూర్చియు,
ఆయన వచ్చి అంటే పరిశుద్ధాత్మ వచ్చి
పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు, లోకమును ఒప్పుకొని చేయును.
పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను. ఆయన వస్తే, పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తే, ఉంటే, నివసిస్తున్నట్లయితే, నాలో దేవుడున్నాడు అనుకుంటే, నాలో దేవుని వాక్యం ఉంది, నాకు వాక్యం వచ్చు, నాలో వాక్యం ఉంది, నాకు వాక్యం తెలుసు, నేను వాక్యంలోనే ఉన్నాను, వాక్యం చదువుతున్నాను, వాక్యం వింటున్నాను, గమనిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, ఇలాంటి విధానం ఒకవేళ మనకుంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్టే. ఇంకెందుకు, నమ్మి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మను వరము ఇవ్వబడుతుంది అని అన్నాడు అని వాక్యం మనం సెలవిస్తున్న అపోస్తల కార్యాలు చదవాల్సిన పనిలే. అయితే అక్కడ పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మను వరము, పరిశుద్ధాత్మను శక్తి, పరిశుద్ధాత్మన ఆత్మ వారిలోనికి వస్తాడు. అప్పుడు గతంలో వారికి ఉన్నటువంటి ఆలోచన సరళి, మనస్సు, విధి విధానాలు, మరి వారి యొక్క కట్టడలను, గత పూర్వ జీవిత విధానాన్ని వారు ముందుకు సాగించకుండా మిగిలిన జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక జీవిత వ్యవస్థను స్థాపించుకొని ఆధ్యాత్మిక జీవన విధానంలో వారు ముందుకు సాగుతూ ఉంటూ ఉంటారు.
కాబట్టి అక్కడ నుండి మనకు వీరు ఏదో మార్పు చెందారు, వారిని ఎవరో ఆత్మలో నడిపిస్తున్నారని కొందరు అనుకుంటుంటారు. మనకు కూడా అనిపిస్తుంటుంది, ఇంతకుముందు ఎందుకు మనం చేస్తున్న పనులు మనం చేయలేదు, మరి ఇప్పుడు ఇలా క్రొత్త పనులు మనం చేస్తున్నాం మంచివి అంటే ఈ దేవుడు నన్ను నడిపిస్తున్నాడని మనకు అర్థమవుతుంది. నేను ఎన్నడూ పాటలు పాడలేదు, ప్రార్థన చేయలేదు, వాక్యం వినలేదు, చదవలేదు, దేవదేవుడికి లేక ఆధ్యాత్మిక విధానానికి నేను అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు కొంత సమయం గడిపేటువంటి అవకాశం నాలో కలుగుతుంది, ఆ మనసులో ఆలోచన నాకు వస్తుందంటే నాలో ఎవరో నడిపిస్తున్నారు నన్ను అనేటువంటి ఒక ఆలోచన మనకు వచ్చినప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు, దైవశక్తి, దైవాత్మ నిన్ను నడుపుతున్నారు అని చెప్పి మనము గుర్తించాలి. కాబట్టి ఈరోజు ఇంతకు మునుపు ఇలాంటి మందిరాలకు, ఇలాంటి వాక్యాలకు, ఇలాంటి విధి విధానాలు లేని మనం ఇప్పుడు ఇలాంటి ఆధ్యాత్మిక వ్యవస్థలో మనం సాగుతున్నాము అంటే మనలను దేవుడు నడుపుతున్నాడని మనకు అర్థమవుతుంది. కాబట్టి మనము ఆయన ఆత్మ కలిగి ఉన్నామన్న విషయం మాత్రం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మన అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. బాప్తిసం పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన ప్రతి వ్యక్తిలో ఆయన మహత్తరమైన శక్తి ఆత్మ ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు అనేవాళ్ళు మీరు ఎవరైనా చెప్పగలరా? దేవుడు నాలో ఉన్నాడు అని గట్టిగా మీరు చెప్పగలిగే వాళ్ళు మీరు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? నిజంగా అయ్యా దేవుడు నాలో ఉన్నాడని నేను నమ్ముతున్నాను అని మీరు అనుకుంటే మీరు చెప్పగలరా? మీరు చెప్తారు. కానీ ఈ సమయంలో మీరు చెప్పలేరు. కానీ దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం నీలో కలుగుతుందంటే ఉన్నాడనే దాని యొక్క అర్థం. దేవుని స్తోత్రం చెప్పండి. ఉన్నాడు కదా, నాలో ఉండకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదు కదా, ఉండే వ్యక్తిని కాదు కదా అనేటువంటి ఆలోచన నీకు వస్తుంది. నిజమే, ఆయన ఉన్నాడు, ఆయన నీలో ఉన్నాడు. నువ్వు అనుకుంటుంది నిజమే, పూర్వ జీవితం కంటే ఇప్పటి జీవితం చూస్తే మార్పులుగా కనిపిస్తుంది. ఆ విషయం నిజమే, ఆయన నీలో ఉన్నాడు. ఉన్నాడనే నమ్మకం ఉన్నోళ్ళంతా చేతులు ఎత్తండి. ఉదాహరణకు సార్ చిన్నగా ఎత్తండి, చిన్నగా ఉన్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన సర్వంతర్యామి, నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమే. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నీలో ఉన్నాడని నీకున్న శ్వాస ఆయనదే. నరునికి జీవాత్మ, జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయన. ఏ రూపంలోనైనా సరే ఆయన నీలో ఉన్నాడు. నువ్వు బ్రతుకుచున్నావు అంటేనే ఆయన జీవం నీలో ఉంది. మార్పు చెందుతున్నావు అంటే నిన్ను నడుపుతున్నాడని అర్థం. ఇంకొకసారి చెప్తున్నాను, నువ్వు బ్రతుకుచున్నావు అంటేనే దేవుడు నీలో ఉన్నాడని ఒక అర్థం. రెండోది, నీవు మార్పు చెందుతున్నావు అంటే నిన్ను నడుపుతున్నాడని అర్థం. మరోసారి చెప్తున్నాను, నువ్వు బ్రతుకుచున్నావు అంటే ఆయన నీలో ఉన్నాడని అర్థం. ఏ మత భేదం, కుల భేదం లేదు, చిన్న పెద్ద ఏం లేదు, పాపి నీతిమంతులు ఏమీ లేదు. మానవుడు బ్రతికి ఉన్నాడంటే, జీవముతో ఉన్నాడంటేనే ఆ జీవము ఆయనది, అంటే ఆయన నీలో ఉన్నాడు. రెండోసారి చెప్తున్నాను, నీవు ఒక నూతన మార్గం గుండా నడపబడుతున్నావు అంటే ఆయన నిన్ను నడుపుతున్నాడు. ఆయన.